అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీకి పదకొండు సీట్లు మాత్రమే ఇచ్చి బుద్ధి చెప్పినా ఇప్పటికీ అదే క్రూరత్వాన్ని కొనసాగిస్తూ ఉంది వైసీపీ ప్రభుత్వం. నా బీసీలు, నా బడుగు బలహీన వర్గాలు ప్రజలు అని చెప్పుకున్న వైసీపీ స్థానిక సంస్థల్లో ఎన్టీఆర్ గారు, సిబిఎన్ గారు ముప్పై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లు ఇస్తే దాన్ని ఇరవై నాలుగు శాతానికే కుదించి పదహారు వేల ఎనిమిది వందల స్థానిక సంస్థల్లో రాజ్యాంగబద్ధంగా ఇచ్చే పదవులన్నిటికీ కూడా ద్రోహం చేసింది వైసీపీ ప్రభుత్వం. ఆ ఐదేళ్లలో ఆ ఐదేళ్ల ఐదు సంవత్సరాల కాలంలో ఇరవై ఆరు మంది బీసీలని హత్య చేయడమే గాక ఏడు వందల డెబ్బై ఏడు వందల యాభై మంది బీసీల పైన దాష్టికానికి గురిచేసి రెండు వేల ఐదు వందల మంది బీసీలకు నిర్దాక్షిణ్యంగా వాళ్ళ మీద ఎన్నో రకాలైన కేసులు పెట్టి ఎన్నో రకాలైన అక్రమాలకి పాల్పడింది వైసీపీ ప్రభుత్వం. ఆ ఐదేళ్లలోనే ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఎలా మారింది అని అంటే యావత్ ప్రపంచం మొత్తం కూడా కరోనాతో బాధపడుతూ ఉంటే ఆంధ్ర రాష్ట్రం మాత్రం ఇటు కోవిడ్ నైన్టీన్తో అటు జగన్ నైన్టీన్తో సతమతం అయిపోయిన పరిస్థితి మనందరం కూడా చవి చూడాల్సి వచ్చింది. కేవలం తెలుగుదేశం పార్టీ జెండాని బలంగా మోశారు అన్న ఏకైక కారణంతో చంద్రయ్య గారు, మా బీసీ నాయకులైన చంద్రయ్య కుటుంబానికి చేసిన దాష్టికం వైసీపీ ప్రభుత్వం అంతా ఇంత కాదు. వైసీపీ నాయకులు క్రూరంగా నడి రోడ్డు మీద ఆయన్ని బండరాళ్లతో మోపి హతమార్చిన సంఘటి సంఘటన ఈ రోజుకి కూడా కళ్ళంపట నీళ్లు తెప్పించే పరిస్థితికి వైసీపీ ప్రభుత్వం బీసీల పట్ల చేసిన దాష్టికాన్ని గుర్తు చేస్తూనే ఉన్నాయి, నిదర్శనంగానే నిలుస్తూ ఉన్నాయి. ఆ చంద్రయ్య కుటుంబానికి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత న్యాయం చేయాలి అని చెప్పి ఆయన కుమారుడికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి అని చెప్పి మన శాసన మండలిలో బిల్లు ప్రవేశపెడితే మరి బొత్స సత్యనారాయణ గారు దాన్ని ఆ కుటుంబ సభ్యులకి ఎవరికీ కూడా ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాల్సిన పరిస్థితి లేదు, ఇవ్వకూడదు అని చెప్పి నిర్దాక్షిణ్యంగా ఆయన ఖండించిన తీరు ఎంతో హేయంగా ఈరోజు మన ముందు నిలుస్తుంది. నా బడుగు బలహీన వర్గాలు, నా బీసీ ప్రజలు అని చెప్పుకొస్తున్న జగన్మోహన్ రెడ్డి వైఖరి ఈరోజు ఎలా కనిపిస్తుందంటే మరి బొత్స సత్యనారాయణ గారి మాటలు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఇలా మాట్లాడిచ్చారా అన్నదానికి అద్దం పట్టేలాగా ఉన్నాయి ఈరోజు.
చంద్రయ్య బీసీ వర్గానికి చెందాడు కాబట్టే ఈరోజు ఈ బిల్లుని వ్యతిరేకించాడు అన్నది చాలా స్పష్టంగా ఈరోజు మనకి కనిపిస్తా ఉంది. అదేవిధంగా శాసన మండలి సాక్షిగా బీసీల ప్రగతిని జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లో బొత్స సత్యనారాయణ గారు అడ్డుకున్నది వాస్తవం కాదా అని చెప్పి ఈరోజు నేను వాళ్ళని ప్రశ్నిస్తా ఉన్నాను. చంద్రయ్య కుమారుడి ప్రభుత్వ ఉద్యోగం రాకుండా అడ్డుకోవడం బీసీలను నిజంగా అవ అవ అవమానం చేసిన తీరు కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇది అందరూ కూడా గమనించాల్సిన విషయంగా నేను భావిస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి పెత్తందారి పోకడలు ఈ సంఘటన ద్వారా చాలా సుస సుస్పష్టంగా మనందరికీ కూడా కనిపిస్తా ఉన్నాయి. బీసీల ప్రగతిని అడ్డుకున్న వీరికి రాజకీయ సమాధి చేసేది బీసీలే అన్న సంగతి మాత్రం గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను అందరు రాష్ట్ర ప్రజల్ని కోరుకుంటూ ఉన్నాను. ఆనాటి నుంచి ఈనాటికి వరకు కూడా బీసీల పైన జరుగుతున్న దాష్టికాలకి వైసీపీ అంతా ఇంత కాకుండా ప్రవర్తించే తీరు నిజంగా యావత్ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. మొన్నటికి మొన్న మా వడ్డెర సోదరుల మీద జరిగిన దాడులు కానివ్వండి, మరి ఒక పదిహేను రోజుల క్రితం నాడు మా రజక సోదరుల మీద కులము జాతి పేరు పెట్టి చేస్తున్న దాడిని కానివ్వండి, ఇవన్నీ కూడా వైసీపీ అడ్డగోలు నాయకత్వానికి నాయకులకి నిదర్శనంగా కనిపిస్తున్నాయన్నీ కూడా యావత్ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూనే ఉన్నారు. పదకొండు సీట్లు కాదు కదా, రానున్న రోజుల్లో ఒక్క సీటుకు కూడా వీరు అర్హులు కాదు అన్నది యావత్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా చాలా స్పష్టంగా తెలుస్తున్న విషయం. ఈరోజు అందరి ముందు తీసుకురావాల్సింది తీసుకొస్తున్న తీసుకురావాలి అని నేను అనుకుంటూ ఉన్నాను. మరి చంద్రయ్య గారి కుటుంబానికి ప్రభుత్వ ఉద్యోగం రాకుండా అడ్డుకుంటున్న వైసీపీ నేతల యొక్క ప్రవర్తనని తీరుని నేను ప్రశ్నిస్తా ఉన్నాను ఈరోజు. ఆనాడు మరి వైఎస్ మోహన్ వైఎస్ వైఎస్ ప్రభుత్వంలో మరి పిన్నెల్లి సుందరరామరెడ్డి గారి కుటుంబానికి నక్సల్స్ చేత చనిపోయిన ఆయన కుటుంబానికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వలేదా అని చెప్పి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఈ రోజు వైసీపీ నాయకుల దాష్టికానికి బలైపోయిన చంద్రయ్య కుటుంబానికి వారి కుమారుడికి ఉద్యోగం ఇవ్వడాన్ని మాత్రం అడ్డుకుంటున్న వైసీపీ నేతల యొక్క తీరుని నిజంగా బీసీ వర్గాల పట్ల వాళ్లకు ఉన్న ఈ యొక్క చిన్న చూపుని అద్దం పడతా ఉంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి చెప్పాల్సిన సందర్భం ఏర్పడింది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో బీసీలకి అన్యాయం చేసిన చేస్తూ ఉన్న వైసీపీకి మాత్రం పుట్టగతులు లేకుండా పోతాయని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ నమస్కారం.